Hello my dear friends, this is your psychology SIVAPALLI sir. మిత్రులారా, ఇప్పుడు మనము classroom implications of educational psychology అనేటటువంటి కాన్సెప్ట్లో భాగంగా మొదటి యూనిట్ అయినటువంటి శిశు వికాసము, చైల్డ్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ని నేర్చుకోబోతున్నాం. అయితే దీనిలో ఏ ఏ అంశాలు ఉంటాయి, వీటిని ఎలా నేర్చుకోవాలి అనేటటువంటిది ఒకసారి మాట్లాడుకున్న తర్వాత అప్పుడు మనం కాన్సెప్ట్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. శిశు వికాసము అన్నాం, చైల్డ్ డెవలప్మెంట్ అని పిలుస్తాం. శిశువు అన్నాం. శిశువు అనేటటువంటి ఈ జీవిలోని వికాసము అంటే డెవలప్మెంట్, డెవలప్మెంటు అంటే అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనము ఈ కాన్సెప్ట్లో నేర్చుకోబోతున్నాం. డెవలప్మెంటు లేదా అభివృద్ధి అనేటటువంటిది శారీరకంగా, మానసికంగా, సాంఘికంగా, ఉద్వేగంగా, నైతికంగా, భాషాపరంగా కూడా ప్రతి జీవిలోని కూడా జరుగుతుంది. అంటే ప్రతి జీవి అంటే ఇక్కడ పిల్లవాడిలో జరుగుతుంది, ప్రతి పిల్లవాడిలో అని అర్థం. అయితే ప్రతి పిల్లవాడిలో ఈ వికాసం లేదా అభివృద్ధి అనేటటువంటిది ఏ విధంగా జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని తెలియచేయడానికి శిశు వికాసం అనేటటువంటి మొదటి చాప్టర్లో మనకి ఐదు సబ్ టాపిక్లు ఉంటాయి. ఎన్ని సబ్ టాపిక్లు అండి? ఐదు సబ్ టాపిక్లు ఉంటాయి. ఈ ఐదు సబ్ టాపిక్లు గనక ఒకసారి మనం నేమ్స్ గమనించినట్లయితే, మొట్టమొదటిది పెరుగుదల, వికాసము, పరిపక్వతల భావనలు. పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పరిపక్వత అంటే ఏమిటి, ఆ మూడింటి మధ్య ఉండేటటువంటి సంబంధం ఏ విధంగా ఉంటుంది, ఆ మూడింటి మధ్య ఉండేటటువంటి భేదం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఈ టాపిక్లో మనం నేర్చుకుంటాం. నెక్స్ట్ రెండవది వికాస నియమాలు లేదా సూత్రాలు అని పిలుస్తాం. రెండవది వికాస నియమాలు లేదా సూత్రాలు. ప్రతి జీవిలో వికాసం అనేటటువంటిది, అభివృద్ధి అనేటటువంటిది జీవితాంతము జరిగేటటువంటి ప్రక్రియ. శిశువు తల్లి యొక్క గర్భములో ప్రవేశించిన క్షణము నుండి మరలా తల్లి యొక్క గర్భంలో పెరిగి పెద్దవాడై బయటకు వచ్చి మరలా పరిసరాలలో పెరిగి పెద్దవాడై వృద్ధాప్య దశకు చేరుకున్న తర్వాత మరణించడం జరుగుతుంది. కాబట్టి మరణించేంత వరకు తల్లి యొక్క గర్భంలో ప్రవేశించిన క్షణము నుండి వృద్ధాప్య దశలో మరణించేంత వరకు కూడా ఆ వికాసం అనేటటువంటి ప్రతి ఒక్కరిలోని జరుగుతుంది.
అభివృద్ధి అనేది జరుగుతుంది. ఆ అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరిలో ఎలా పడితే అలా జరుగుతుందా లేదంటే కొన్ని నియమాల ప్రకారం జరుగుతుందా అనేటటువంటి విషయాన్ని తెలియజేసేది వికాస నియమాలు లేదా సూత్రాలు. ఎలా పడితే అలా జరగదు. ప్రతి ఒక్కరిలో శారీరక వికాసం, మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక, భాషా వికాసాలు అనేటటువంటివి ఖచ్చితంగా కొన్ని నియమాలు లేదా సూత్రాల ఆధారంగానే జరుగుతుందనే విషయాన్ని మనం నేర్చుకుంటాము ఒకటి పాయింట్ రెండు వికాస నియమాలు లేదా సూత్రాలను టాపిక్లో. నెక్స్ట్ మూడవది వికాసాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలు లేదా అంశాలు. వికాసాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలను మన సిలబస్ ప్రకారం జైవిక, మనోవైజ్ఞానిక, సాంఘిక, ఉద్వేగ కారకాలుగా డినోట్ చేస్తాం. జైవిక కారకాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, మనోవైజ్ఞానిక కారకాలు ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, సాంఘిక మరియు ఉద్వేగ కారకాలు ఒక వ్యక్తి యొక్క వికాసాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయనే విషయాన్ని మనం ఈ టాపిక్లో నేర్చుకుంటాం. నెక్స్ట్ వికాసంలోని వివిధ అంశాలు అన్నాం. ఇక్కడ వివిధ అంటే అర్థం ఏంటంటే శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక, భాష, ఈ ఆరు రకాల అంశాలు, వివిధ అంశాలు అంటే అవే. ఈ ఆరు రకాల అంశాలు కూడా మనిషి యొక్క జీవితంలో ఎలిజబెత్ హర్లాకు మానవ జీవితాన్ని పది దశలుగా విభజించారు. ఈ పది దశలుగా విభజించినటువంటి ఈ క్రమంలో మన సిలబస్ ప్రకారము నవజాత శిశు దశ, శైశవ దశ, పూర్వబాల్య దశ, ఉత్తర బాల్య దశ మరియు కౌమార దశ అనేటటువంటి దశ వరకు కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మొత్తం పది దశలలో ఈ ఐదు దశలతో పాటు జనన పూర్వ దశ, ఈ ఆరు దశలను కనుక మనం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనం ఎలాంటి ప్రశ్న అడిగినా సరే మనం ఆన్సర్ చేయగలుగుతాం. గుర్తుపెట్టుకోండి, పది దశల వరకు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, కౌమార దశ వరకు నేర్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన సిలబస్లో అంతవరకే ఉంది మాత్రం ఉంది మా ఉంది కాబట్టి. ఓకేనండి. నెక్స్ట్ ఐదవ సబ్ టాపిక్ శిశు వికాస అవగాహన. శిశువు యొక్క వికాసాన్ని అర్థం చేసుకున్నటకు సూత్రాలు ఉన్నాయి, ప్రభావితం చేసే కారకాలు ఉన్నాయి, దశలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఒక పట్టాన మనకి దాని మీద ఒక కమాండింగ్ అనేటటువంటిది రాదు. మరి అలాంటి సందర్భంలో మనం ఏం చేస్తాము అంటే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు అనేక రకాలుగా పరిశోధనలు చేసి అనేక సిద్ధాంతాలను ప్రతిపాదించారు. ఆ శిశువు యొక్క వికాసాన్ని అవగాహన చేసుకుంటకి పియాజే మరియు కోల్బర్గ్, అదేవిధంగా చోమ్స్కీ, అదేవిధంగా కార్ల్ రోజర్స్, అదేవిధంగా ఎరిక్సన్ అనేటటువంటి ఐదుగురు మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలను గురించి మనము ఈ టాపిక్లో నేర్చుకుంటాం. ఈ విధంగా ఈ ఐదు సబ్ టాపిక్లను గనక మనం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే గత డిఎస్సిలో మనం గమనించినట్లయితే దీని నుంచి ప్రతి పేపర్లో కూడా ఒక బిట్ రావడం జరిగింది. దీని నుంచి కూడా ప్రతి పేపర్లో ఒక బిట్ రావడం జరిగింది. అదేవిధంగా దీని నుంచి కూడా ప్రతి పేపర్లో ఒక బిట్టు లేదా రెండు బిట్లు కూడా రావడం జరిగింది. దీని నుంచి అయితే పియాజే సిద్ధాంతం నుంచి ఒక మార్కు, కోల్బర్గ్ సిద్ధాంతం నుంచి ఒక మార్కు, ఈ మూడు సిద్ధాంతాల నుంచి ఒక మార్కు రావడం అనేటటువంటి జరిగింది. కాబట్టి మిత్రులారా, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇంచుమించు ఇరవై బిట్లలోని సుమారుగా నాలుగు లేదా ఐదు బిట్లు అనేటటువంటివి ఈ సబ్ టాపిక్ నుంచే రావడం జరుగుతుంది. శిశు వికాసం అనేటటువంటి యూనిట్ నుంచే రావడం జరుగుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఓకేనండి. మరి మనం సమయాన్ని వృధా చేయకుండా ఒక్కొక్క ఒక్కొక్క విషయాన్ని చాలా కూలంకషంగా నేను మీకు నేర్పించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా నేర్చుకునే ప్రయత్నం చేసి ఖచ్చితంగా విజయం సాధిస్తారని ఆశిస్తూ మరి మనం క్లాస్లోకి వెళ్ళిపోదాము. మొట్టమొదటిగా శిశు వికాసంలో నేర్చుకోవాల్సినటువంటి టాపిక్ ఏంటంటే పెరుగుదల, వికాసం, పరిపక్వతల భావనలు. ఏమన్నామండి? పెరుగుదల, వికాసం, పరిపక్వతల భావనలు. మిత్రులారా, ఒక ముఖ్యమైనటువంటి విషయంతో మనము మనం స్టార్ట్ చేద్దాం. అదేమిటి అంటే మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రతి అంశాన్ని కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రవర్తన రూపంలోనే అధ్యయనం చేస్తారు. ఏ రూపంలోనండి? ప్రవర్తన రూపంలోనే అధ్యయనం చేస్తారు. కాబట్టి మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రతి అంశాన్ని ప్రవర్తన రూపంలోనే ఎందుకు అధ్యయనం చేస్తారు అన్నది పాయింట్. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మనోవిజ్ఞాన శాస్త్రం అంటే ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పి మనకి సైకాలజీలో నేర్చుకున్నాం. అదేవిధంగా ఆత్మ కాదు మనసుకి అధ్యయనం చేసే శాస్త్రం అన్నాము. మనసు కాదు చేతనము అన్నాం. చేతనము కాదు అచేతనము అన్నాము. ఆత్మ, మనసు, చేతనము, ఉపచేతనము, అచేతనము ఇవేమీ కాదు, వ్యక్తి యొక్క ప్రవర్తనను అధ్యయనం చేయు శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పి వుడ్వర్త్ నిర్వచనం ఇస్తారు. అది దానికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి నిర్వచనంగా కూడా మనం అర్థం చేసుకుంటాం. అయితే ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆత్మ అమూర్తం, మనసు అమూర్తం, చేతనము అమూర్తం, అచేతనము కూడా అమూర్తమే. మరి ప్రవర్తన మూర్తం. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని శాస్త్రముగా పిలవబడాలి అంటే అది మన కంటికి కనిపించాలి, ప్రయోగానికి నిలబడాలి. ఆత్మ కంటికి కనిపించదు, ప్రయోగానికి నిలబడదు. మనసు కంటికి కనిపించదు, ప్రయోగానికి నిలబడదు. అదేవిధంగా చేతనము కానీ అచేతనము కానీ ఇవేమీ కూడా మన కంటికి కనిపించవు, ప్రయోగానికి నిలబడవు. కానీ మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రతి అంశాన్ని కూడా ప్రవర్తన రూపంలోనే అధ్యయనం చేయడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటండి? ప్రవర్తన అనేటటువంటిది మూర్త అంశము. ఏ అంశం అండి? మూర్త అంశము. ఇది మన కంటికి కనిపిస్తుంది మరియు ప్రయోగానికి నిలబడుతుంది కాబట్టి అందుకని ప్రవర్తన రూపంలోనే అధ్యయనం చేస్తాం. అయితే మిత్రులారా, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేటటువంటి పదం యొక్క అర్థం తెలుసుకుంటే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది తర్వాత క్లాసులకి. ప్రవర్తన అంటే అర్థం ఏంటంటే ఒక జీవిలోని ఒక జీవిలోని అనేక రకాల నిర్దిష్ట అనేక రకాల నిర్దిష్ట ప్రతిస్పందనల సముదాయం. ఒక జీవిలోని అనేక రకాల నిర్దిష్ట ప్రతిస్పందనల సముదాయం, దీనినే మనము ప్రవర్తన అని పిలుస్తాం. లేదా ఒక జీవిలోని అనేక రకాల సమస్త కార్యక్రమాల సముదాయం, అనేక రకాల సమస్త కార్యక్రమాల సముదాయం, సమస్త కార్యక్రమాల సముదాయం, సమస్త కార్యక్రమాల సముదాయం. అదేవిధంగా ఒక వ్యక్తి చేసేటటువంటి పనులే లేదా చర్యలే, ఒక వ్యక్తి చేసేటటువంటి పనులే లేదా చర్యలే ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన.